అందుకనే సనాతనవాదులు, సనాతన జ్ఞానులు మొత్తం కూడా దైవం దైవం అని పిలుస్తున్నారు. The life force, జీవసారము, సమస్త జీవసారాన్ని కూడా దైవము అని పిలుస్తున్నారు. మనం నాలుగో స్టెప్ లోకి వచ్చాం మాస్టర్స్. ఫస్ట్ స్టెప్ లో ఏమనుకుంటారంటే దైవము నాకంటే ఎక్కడో వేరేగా ఉంది, పర్వత శిఖరాల మీద కూర్చొని ఉంది, సమస్త సృష్టిని కాగితం మీద పెన్ను పెట్టుకొని రాస్తుంది, దాని ప్రకారం మన రాతలు రాయబడతాయి అని చెప్పబడింది. అది మతానికి సంబంధించింది, అది తప్పు. రెండవ, ఎక్కడో ఉన్నా కూడా మళ్ళీ చూడండి, మళ్ళీ ఇక్కడ వేరే ఆ ట్విస్ట్ ఎలా పెట్టారంటే, ఉన్నా కూడా తనలోని ఒక అంశతో మనల్ని తయారు చేసింది, తనలోని ఒక అంశతో తయారు చేసింది కాబట్టి మానవుడిలో దైవపు అంశ ఉంది అని చెప్పుకుంటూ వచ్చారు. అది ఆధ్యాత్మిక శాస్త్రంగా మారింది. ఫస్ట్ దానికంటే సెకండ్ కొంచెం బెటర్ అనిపించింది. మూడోది ఏంటి? దైవం యొక్క అంశం మాత్రమే కాదు, దైవము శాశ్వతంగా మనమే అయి ఉన్నాము, దైవం మొత్తం మనలోనే ఉంది, మనమే దైవంగా ఉన్నాము అనేది మూడవ పాయింట్. ఇది అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానం మనం చెప్పుకుంటూ వచ్చాం ఇప్పటిదాకా. అది నేను ఈ రోజు మీకు నాలుగో విషయం చెప్తున్నాను. అసలు దైవం అనేదే లేదు, దైవం అనేదే లేదు. అత్యున్నతమైన మానవుడికి, మానవుడి యొక్క అత్యున్నతమైన చైతన్యానికి, శక్తికి, జీవసారానికి దైవము అన్న పేరు పెట్టబడింది. మనం పేరు పెట్టబడ్డ వాళ్ళం. ఇది ఫోర్త్ స్టెప్ మాస్టర్స్. ఈ సెషన్ లో నిజంగా మనం ఫోర్త్ స్టెప్ ని మనం రివీల్ చేసుకున్నాము. ఇంత తొందరగా రివీల్ చేసుకుంటాం అనుకోలేదు, టైం పట్టిద్ది అనుకున్నా కానీ రామ్తా చెప్పించారు. ఓకే రైట్ మాస్టర్స్, దీని ధ్యాన స్థితిలో కనుక మీరు చూడండి, ఈరోజు మీకు మానవుడే మహనీయుడు అన్న పదం ఎందుకు వచ్చిందో అర్థమవుతుంది.